కేంద్రంలో ఉపరాష్ట్రపతిగా ఉన్న ధన్ఖడ్ ఒక్కసారిగా అకస్మాత్తుగా ఫ్లాష్ ఫ్లడ్స్ మాదిరి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఉపరాష్ట్రపతి రాజీనామాకి బీజేపీ పెద్దలే బెదిరించారు అని కొంతమంది వీడియోలు చేశారు, కొంతమంది వార్తలు ప్రసారాలు చేశారు, శాటిలైట్ ఛానల్లో రకరకాల ఊహాగానాలు వచ్చాయి. ఇంకా రెండు సంవత్సరాలు పదవి ఉండగానే ఉపరాష్ట్రపతి ఎందుకు రాజీనామా చేశాడు అనే దాని మీద చర్చోపచర్చలు సాగాయి. అయితే ఫలితం మాత్రం రాలేదు. ఆయన అయితే మాత్రం నా అనారోగ్య కారణాలతో నేను రాజీనామా చేసిపోతా ఉన్నాను, నేను ఉద్యోగం చేయలేను, ఈ పదవి నాకు వద్దని చెప్పేసి రాజీనామా చేసి సైలెంట్ అయిపోయాడు. దీంతో కేంద్రంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఇక లోక్సభలో, రాజ్యసభలో ఎంపీలంతా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనాల్సి ఉంది. అయితే ఉపరాష్ట్రపతిని ఎవరిని పెట్టాలి, ఎవరిని పెట్టే అవకాశం ఉంది అనే దాని మీద, కాబోయే ఉపరాష్ట్రపతి ఎవరు అనే దాని మీద చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ కేంద్రంలో పూర్తి స్థాయిలో మెజార్టీ రాక ఒకవైపు బీహార్లోని నితీష్ కుమార్ని, ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడిని, జనసేన ఇలాంటి పార్టీలతో ఏదో ఒక విధంగా కేంద్రంలో నెట్టుకొస్తూ ఉంది. రాష్ట్రపతి వాళ్ళ అభ్యర్థి ఉన్నారు. ఇక ఉపరాష్ట్రపతి విషయంలో తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ నేత, ఉన్నత విద్యావంతురాలు ప్రతిభా భారతి పేరు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. గతంలో ఈమె ముప్పై సంవత్సరాల కిందట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఈమెను స్పీకర్ చేశారు. ఆ పదవిలో ఆమె చక్కగా ఆమె ఆ పదవికి వన్నె తెచ్చారు. స్పీకర్కి బాగా విద్యావంతురాలు కావడంతో చక్కగా సభను నడిపించారు. ఆ యొక్క ఎక్స్పీరియన్స్తో ఉపరాష్ట్రపతి అవకాశం కనుక బీజేపీ కూటమి అభ్యర్థులకు కనుక ఇస్తే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రతిభా భారతి పేరు సూచించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే బీజేపీ ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి ఇస్తుందా లేదా అనే విషయంలో కూడా కొంత సందిగ్ధత ఉంది. లేదు అంటే బీజేపీలోనే సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో చూసి వారు రాజకీయ సమాధి కట్టాలనుకుంటూ ఉంటారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ కానీ అమిత్ షా కానీ ఎవరినైతే అడ్డు తొలగించుకోవాలని చూస్తారో వాళ్ళని ఉపరాత ఉపరాష్ట్రపతి పదవిలో పెట్టేస్తారు. ఉదాహరణ మనం చూసిన వెంకయ్యనాయుడు చాలా క్రియాశీలకంగా ఉన్న సమయంలోనే కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేపించి మరీ ఉపరాష్ట్రపతి పదవిలో వేశారు. ఇక ఆ పదవి అయిపోయిన తర్వాత ఓడగొట్టిన నాగల్లాగా ఇంటికి పోవడం తప్ప దేనికి పనికొచ్చే పరిస్థితి ఉండదు ఇక రాజకీయాల్లో. సహజంగా బీజేపీలో డెబ్బై ఐదు సంవత్సరాలు దాటితే ఇక రిటైర్మెంట్ ప్రకటించాలని చెప్తూ ఉన్నారు. కానీ అది ప్రధాని నరేంద్ర మోదీకి అమిత్ షాకి మాత్రం వర్తించే అవకాశం లేదు. కేవలం వెంకయ్యనాయుడు ఇలాంటి వారిని పక్కకు తప్పేయడానికి మాత్రమే ఆ సూత్రం. రాబోయే రెండు మూడు రోజుల్లోనే ఉపరాష్ట్రపతి పదవి ఎవరిని వరించిపోతా ఉంది, కూటమిలోని తెలుగుదేశం పార్టీకి అవకాశం దక్కుతుందా లేదా అనే వివరాలు ఇంకా కొంత క్లారిటీ ఢిల్లీ నుంచి రావాల్సి ఉంది. ఇప్పటికే నాలుగైదు పేర్లు అయితే పరిశీలనలో పెట్టారు. ఆ పేర్లలో ప్రతిభా భారతి పేరు కూడా ఉందని ఢిల్లీ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీని మీద కొంత క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం అప్డేట్ చేసుకుందాం.